హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో money saving లాంటివి ఏమీ ఉండవండి. అంటే money saving వీడియో అయితే కాదు. కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి, అక్క మీరు వీడియోస్ ఎలా చేస్తున్నారు, thumbnail ఎలా పెడుతున్నారు, editing ఎలా చేస్తున్నారు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో యూట్యూబ్ గురించి అడుగుతూ ఉన్నారు కదండి. ఏమంటే చాలా రోజులైపోతుంది మీరు యూట్యూబ్కి సంబంధించిన కామెంట్స్ అయితే అడిగి కొన్ని నెలలే అయిపోతుందండి. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నందుకు ఎవరూ కూడా ఏమీ అనుకోవద్దు. యూట్యూబ్ మీద మీరు నన్ను అడిగినటువంటి కొన్ని క్వశ్చన్స్కి నేను మీకు యూట్యూబ్ గురించి నాకు తెలిసింది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీరు యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశారక్క, అలానే editing ఎలా నేర్చుకున్నారు, thumbnails ఎలా పెడుతున్నారు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. ఏమండి, యూట్యూబ్ నేను యాక్చువల్లీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి అప్పుడే స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అప్పటి నుంచి కూడా మనం స్టార్ట్ చేయాలని ఇంట్రెస్ట్ మనకుంటే సరిపోదు కదా, ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదండి. పైగా అప్పుడు మా పాప కొంచెం చిన్నది, పైగా అప్పుడు కరోనా టైం కాబట్టి, లాక్డౌన్ కాబట్టి అందరూ ఇంట్లోనే ఉండేవారు. యాక్చువల్గా అప్పుడు కనుక వీడియోస్ కనుక స్టార్ట్ చేస్తుంటే క్లిక్ అయ్యేదేమో, కానీ అప్పుడు నేను ఇంకా ఇంట్లో వాళ్ళంటే మా హస్బెండ్ వచ్చేసి నీ ఇష్టం అమ్మ చేసుకుంటే చేసుకో అన్నారు. కానీ మా నాన్నగారు అస్సలు ఒప్పుకోలేదండి. యూట్యూబ్లోకి ఇలాగా వీడియోస్ చేస్తాను అని చెప్పేసి అంటే మా నాన్నగారు అస్సలు ఒప్పుకోలేదండి. ఇప్పటికీ కూడా మా నాన్నగారికి ఈ ఛానల్ ఉందని చెప్పి తెలియదు. ఎందుకంటే నాన్నగారికి కొంచెం భయం అన్నమాట. అంటే కొంచెం చిన్నప్పటి నుంచి కూడా నేను కొంచెం సెన్సిటివ్, ఎవరైనా ఏమైనా అంటే అంత గమ్మున తీసుకోలేను. అందుకని నాన్నగారు నువ్వు నెగిటివిటీని తీసుకోలేవు, ఎవరైనా చిన్న నెగిటివ్ కామెంట్ని పెడితే ఏడుస్తూ కూర్చుంటావు, అవసరమా నీకు ఇవన్నీ అని చెప్పేసి నాన్నగారు నాతో చెప్పడం జరిగింది. అప్పటి నుంచి నాన్నగారిని ఏదో ఒక సందర్భంలో అడుగుతూనే ఉన్నాను, కానీ నాన్నగారు వద్దంటూనే ఉన్నారు. ఇక ఇలా కాదని చెప్పేసి ఎలా అయినా ఛానల్ స్టార్ట్ చేయాలని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో గట్టిగా నిర్ణయించుకున్నానండి. కాకపోతే అప్పుడు నా దగ్గర ఫోన్ లేదు. ఫోన్ అయితే ఉంది కానీ ఒక మంచి ఫోన్ అంటే వీడియోస్ తీయడానికి ఒక మంచి ఫోన్ కనీసం పదివేల రూపాయలు పెట్టే కొనే ఫోన్ కూడా లేదనమాట. నార్మల్ ఫోన్స్ ఉండేవి, కాకపోతే అవి ఏంటంటే తమ్ముడు వాడేసిన ఫోన్లు, మా హస్బెండ్ వాడేసిన ఫోన్లు నాకు ఇచ్చేవారు. అవి కొంచెం డ్యామేజ్ అవ్వటం, ఆడియో సరిగ్గా లేకపోవటం, వీడియో సరిగ్గా లేకపోవటం ఇలా ఉండేదనమాట. అలా కాదు, ముందు ఫోను కనీసం ఒక పదివేల రూపాయల ఫోన్ అయినా కొనుక్కోవాలి అని చెప్పి ముందు ఫోన్ కోసమే నేను money saving స్టార్ట్ చేశానండి. యూట్యూబ్ కోసం పదివేల రూపాయలనైతే ఎలాగైనా సేవ్ చేయాలి అనుకున్నాను, సేవ్ చేశాను. ఫస్ట్ అయితే ఫోన్ తీసుకున్నానండి. ఫోన్ తీసుకున్న తర్వాత అంటే ఫోన్ నేను డిసెంబర్లో తీసుకున్నాను. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున నేనైతే ఫస్ట్ వీడియో అయితే పెట్టానండి యూట్యూబ్లోని. ఇప్పటికి పదకొండు నెలలు అవుతుంది. మూడు వేల రెండు వందలు అయితే మన ఫ్యామిలీ అయితే చేరిందండి. మూడు వేల రెండు వందల సబ్స్క్రైబర్స్ అయితే మన ఫ్యామిలీలో చేరారు.
కానీ అంతగా సక్సెస్ అయితే రాలేదండి. కానీ పర్వాలేదు, ఎందుకంటే మనది ఫేస్లెస్ ఛానల్. పైగా ఎడిటింగ్ అంటూ ప్రత్యేకించి ఏమీ ఉండదండి. నేను నేచురల్గానే చేయాలి, ఏదైనా ఉన్నది ఉన్నట్లు చెప్పాలి, ఉన్నది ఉన్నట్లు చేయాలి అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే నేను ఒక బోర్డు తీసుకుందాము, బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనుకున్నానండి. కానీ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసే కన్నా బుక్ అయితే బెస్ట్. మళ్ళీ మనకి ఎవరైనా సేమ్ ఒకే క్వశ్చన్ రిపీట్గా అడిగినా సరే మనకి బుక్ అయితే ఈజీగా మనకి చెరిగిపోదు కాబట్టి ఆ బుక్ పెట్టుకోవడం బెస్ట్ అని చెప్పేసి బుక్ ఐడియా వచ్చిందనమాట. నేను స్టార్టింగ్ నుంచి కూడా money saving కంటెంట్తోనే ఉన్నానండి. మీరు స్టార్టింగ్ వీడియోస్ చూసుకున్నా సరే నాది ఫస్ట్ వీడియోనే money saving కంటెంట్. ఎవరైనా సరే ఇలాంటి వీడియోస్ ఎప్పుడు చూస్తారండి? డబ్బు అనేది అందరికీ అవసరమైనా సరే, కానీ అది అత్యవసరమైనప్పుడు, అంటే ఒకసారి అప్పుల్లో మునిగిపోయినప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కానీ, లేదంటే డబ్బులు అత్యవసరమైనప్పుడు కానీ, ఇలాంటప్పుడు మాత్రమే ఇలాంటి వీడియోస్ చూస్తారండి. సాధారణంగా చేతి నిండా డబ్బులుండి విచ్చలవిడిగా విలాసవంతంగా ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఇలాంటి వీడియోస్ చూస్తారండి? చూడరు కదా. వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారు. మన ఛానల్ ఎంటర్టైన్మెంట్ అయితే కాదండి, money saving కంటెంట్ కాబట్టి పెద్దగా సక్సెస్ అయితే అవ్వలేదు. అందులోకి ఫేస్లెస్ ఒకటి, అందుకని పెద్దగా సక్సెస్ అయితే అవ్వలేదండి. సరే, ఇక మీరు అడిగే కొన్ని క్వశ్చన్స్ ఏంటి అంటే ఎడిటింగ్ thumbnails ఎలా చేస్తున్నారు అని అడిగారు కదండి. ఎడిటింగ్ thumbnails అనేవి నేను కూడా టెక్ ఛానల్స్ చూసే నేర్చుకున్నాను. నేను ఫాలో అయినటువంటి కొన్ని టెక్ ఛానల్స్ ఉన్నాయండి. అందులో ముఖ్యంగా వికాస్ గారి ఛానల్ అండి. నేను వికాస్ గారి ఛానల్ చూసే ఎడిటింగ్ ఎలా నేర్చుకున్నాను, అలానే thumbnail ఎలా ఇవ్వాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, యూట్యూబ్కి సంబంధించి ఎలాంటి వస్తువులు కొనుక్కోవాలి, ఇవన్నీ కూడా నేను వికాస్ గారి ఛానల్ చూసే నేర్చుకున్నానండి. మీకు వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి, అలానే thumbnails ఎలా కావాలి అనేవి మీరు ఒకసారి ఆ ఛానల్ చెక్ చేయండి. వికాస్ గారి ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. చాలా క్లియర్గా చెప్తారు, చాలా అర్థమయ్యేటట్టే చెప్తారండి. నేనైతే వికాస్ గారి ఛానలే చూసి నేను నేర్చుకోవడం జరిగింది. ఎవరైనా సరే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నట్లయితే ఎక్కువగా ఎక్విప్మెంట్ ఏమి కొనేయకండి యూట్యూబ్కి సంబంధించి. మీకు అవసరమైనవి కొన్ని ఉంటాయి, అనవసరంగా ఎక్కువ కొనేసి డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. మీకు నిజంగా అవసరమైనవి కొన్ని వస్తువులు ఉంటాయి. స్టాండ్ కానీ, మైక్ కానీ, ఒక మంచి ఫోన్ కానీ, ఇలాంటివి మాత్రమే తీసుకోవాలండి. స్టార్టింగ్ స్టార్టింగ్ స్టార్టింగే ఎక్కువ ఎక్కువ కొనేసుకుని క్లిక్ అవ్వకపోయిన తర్వాత అయ్యో అనవసరంగా పెట్టుబడి పెట్టేశామే అని చెప్పి బాధ అయితే పడద్దండి. ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ముందైతే ఒక మంచి ఫోను, కనీసం ఒక పదివేల రూపాయల ఫోన్ అయినా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఒక స్టాండ్, ఒక మైకు, ఎవరికైనా ఆ వీడియోస్ చేయడానికి ఈ మూడు అయితే ప్రస్తుతానికి సరిపోతాయి స్టార్టింగ్లోని. తర్వాత మీకు సక్సెస్ బట్టి మీరు మంచి మంచివి కొనుక్కోవచ్చు. మీరు కనుక వికాస్ గారి ఛానల్ని ఫాలో అయినట్లయితే మీకే అర్థమవుతుంది వీడియోస్ ఎడిటింగ్ ఎలా చేయాలి, సింపుల్గా ఎడిటింగ్ ఎలా చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అనేది. అలానే కొన్ని యాప్స్కి ఏంటంటే మనం ఎడిటింగ్ చేసేటప్పుడు లోగో పడుతుందండి. అలా లోగో పడకుండా ఇలాంటివన్నీ కూడా వికాస్ గారి ఛానల్లో చాలా క్లియర్గా చెప్పారు. పైగా ఫ్రీ యాప్స్ గురించే చెప్పారండి.
కాబట్టి మీరు ఒకసారి ఆ ఛానల్ చెక్ చేసి నేర్చుకోవచ్చు. అందరం కలిసి గ్రో అవుదాం అని చెప్పేసి ఆయన ఛానల్లో ఆయన ప్రత్యేకించి చెప్తూ ఉంటారండి. మీలో చాలామంది అడుగుతూ ఉన్నారు కదండి, అక్క మేము డ్రాయింగ్ బాగా వేస్తాము, డ్రాయింగ్ ఛానల్ పెడదాం అనుకుంటున్నాము, ముగ్గులు బాగా వేస్తాము, ముగ్గులు ఛానల్ పెడదాం అనుకుంటున్నాము, ఎలాగక్క స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఏమండి, మీరు ఖచ్చితంగా టెక్ ఛానల్స్ ఫాలో అయినట్లయితే మీకే ఒక క్లారిటీ వస్తుంది. నేను చెప్పేదానికన్నా కూడా టెక్ ఛానల్స్ ఫాలో అవడం బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. అందులోకి వికాస్ గారు ఛానల్ అయితే మనకి చాలా క్లారిటీగా క్లియర్గా అన్నీ అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ పెట్టినట్లయితే మనకి వెంటనే కామెంట్కి రిప్లై ఇస్తున్నారండి. రిప్లై ఇవ్వడంతో పాటు వీడియో కూడా చేస్తున్నారు, మనకు అర్థమయ్యేటట్టు వీడియో చేసి ఆ వీడియోలో మనం ఏదైతే అడిగామో ఆ టాపిక్ గురించే చెప్తూ ఉన్నారనమాట. అలానే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మినీ మానిటైజేషన్ అవుతుంది కదా, అలా మినీ మానిటైజేషన్ అయినప్పుడు నేను ఒక చిన్న మిస్టేక్ చేశానండి. అంటే నేమ్ ఒకటి తప్పించాను అనమాట. దాని వలన ఏంటంటే నాకు మినీ మానిటైజేషన్ అయితే అయిపోయింది, కానీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మెయిన్ మానిటైజేషన్ అయితే అవ్వడానికి కొంచెం కష్టమయ్యింది. ఎన్నిసార్లు మానిటైజేషన్కి అప్లై చేసినా సరే అవ్వేది కాదండి. అప్పుడు నేను వికాస్ గారికి ఇలా కామెంట్ సెక్షన్లో అడిగాను, వెంటనే రిప్లై ఇచ్చారండి. అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవి నాలుగు వేలు గంటలు కనుక కంప్లీట్ అయినట్లయితే ఖచ్చితంగా అవుతుంది అని చెప్పేసి అన్నారండి. నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, నాలుగు వేలు గంటల పైనే అయ్యాయండి అని చెప్పేసి అన్నాను. అప్పుడు వెంటనే నాకు మానిటైజేషన్కి అప్లై చేశారండి. కాకపోతే నాకు మానిటైజేషన్ అయ్యింది, కానీ ఆ money రావడానికి చాలా టైమే పట్టిందండి. ఎందుకంటే మన ఛానల్ని పెద్దగా ఎవరు చూస్తారండి, రోజుకి అర డాలరు లేదంటే zero point zero one dollar షార్ట్స్కి అయితే అట్లాగే వచ్చేవన్నమాట. ఏమండి, చాలామంది యూట్యూబ్ చాలా ఈజీ, వీడియో తీసేసి అప్లోడ్ చేసేయడమే కదా అని చెప్పేసి అనుకుంటారండి. కానీ యూట్యూబ్ కనుక స్టార్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా మూడు కావాలండి. అవేంటి అంటే ఓపిక, సహనం, సమయం. ఈ మూడు ఖచ్చితంగా కావాలి. ఇది నాకే కాదండి, చాలామందికి వర్తిస్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటో తెలియదు కానీ నా ఫ్రెండ్స్ ఇద్దరు స్టార్ట్ చేశారండి యూట్యూబ్. అలానే రెండు వేల పంతొమ్మిదో రెండు వేల ఇరవయో కానీ ఒక అమ్మాయి స్టార్ట్ చేసింది. ముగ్గురైతే స్టార్ట్ చేశారండి. వాళ్ళు ఎలా స్టార్ట్ చేశారంటే, మేము ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాము, మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి మా ఫ్రెండ్స్ని, మా బంధువుల్ని, మా వీధిలో వాళ్ళని, మా చుట్టుపక్కల వాళ్ళని అందరినీ అడిగి ఆ యూట్యూబ్ ఛానల్ అది పెట్టి సబ్స్క్రైబ్ నొక్కేసేయండి, వెయ్యి మంది అయిపోవాలి అని చెప్పేసి మొత్తం దొరికిన వాళ్ళు దొరికినట్టు అన్నట్టు ఎవరు దొరికితే వాళ్ళు, ఎవరు కనిపిస్తే వాళ్ళు, వాళ్ళ చేత సబ్స్క్రైబ్ బటన్ అనేది క్లిక్ చేయించేసేవారు. కాకపోతే వాళ్ళకి సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారండి, ఒక ఐదు వేలు అలా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. కాకపోతే గంటలు అవ్వలేదు, నాలుగు వేలు గంటలు అవ్వాలి కదా. ఏమండి, ఎంత బంధువులైనా సరే కంటెంట్ నచ్చితేనే చూస్తారు కదండి. ఎవరు చూసేవారు కాదనమాట. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఏదో దగ్గర వాళ్ళు పది మందో ఇరవై మందో చూసినా మిగిలిన వాళ్ళు అందరూ చూసేవారు కాదు. సబ్స్క్రైబర్స్ చూస్తే ఐదు వేలు మంది ఉన్నారు.
కానీ ఎవరు చూసేవారు కాదు. ఎవరికైనా సరే కంటెంట్ నచ్చితేనే చూస్తారు అనేది అప్పుడు వాళ్ళకి అర్థమైంది. కానీ నాకు అప్పుడు ఇవేమీ తెలియవండి. ఎందుకంటే వాళ్ళు దూరంగా ఉండేవారు, నేను వేరే చోట ఉండేదాన్ని. ఇవేం తెలియదు. కాకపోతే ఫోన్లో మాట్లాడినప్పుడు ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కానీ ఇలా సబ్స్క్రైబర్స్ అయ్యారు కానీ నాలుగు వేల గంటలు రావట్లేదు అంటూ ఇబ్బంది పడేవారండి. ఇంకొక మిస్టేక్స్ ఏంటంటే వాళ్ళు చేసినవి ఎక్విప్మెంట్స్ ఎక్కువ తీసేసుకున్నారనమాట. అంటే స్టార్టింగే ఐఫోన్ కొనేశారు, రెండు మూడు స్టాండ్లు పెద్ద పెద్దవి లైట్ స్టాండ్లు తీసుకున్నారు, ఎడిటింగ్ యాప్స్కి పే చేసి మరీ ఎడిటింగ్ చేసుకునేటట్టు ఆ యాప్స్ కూడా వీళ్ళు తీసుకోవడం జరిగిందండి. వీటన్నిటి వల్ల వీళ్ళకి యూట్యూబ్ స్టార్ట్ చేయడానికే దగ్గర దగ్గర వన్ ల్యాక్ రూపీస్ వరకు కూడా ఖర్చు అయిపోయాయి. ఎందుకంటే ఐఫోన్ సెకండ్ హ్యాండ్లో తీసుకున్న మిగిలిన వస్తువులన్నీ కూడా తీసుకోవాలి కాబట్టి ఆల్మోస్ట్ వీళ్ళు స్టార్ట్ చేయడానికే లక్ష రూపాయలు ఖర్చు అయిపోయినాయండి. ఏమండి, యూట్యూబ్లో వీడియోస్ ఎంత క్లారిటీగా ఎంత మంచిగా పెట్టినా లక్ అనేది కూడా కలిసి రావాలండి. ఎంత ఓపికగా పెట్టినా, ఎంత సమయం తీసుకుని పెట్టినా, ఎంత సహనంతో పెట్టినా మనకి లక్ అనేది కూడా కొంచెం కలిసి రావాలి. కొంతమంది ఛానల్స్లో ఏమీ ఉండదండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు చేసుకునే పనులే కనిపిస్తూ ఉంటాయి. అయినా సరే లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉంటారు. అంటే వాళ్ళు మాట్లాడే విధానం అది కూడా వాళ్ళకి నచ్చి ఉంటుంది. ఏదో ఒకటి నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఇంకొన్ని ఛానల్స్లో మంచి విషయాలు ఉంటాయి, కానీ మన ఎవరికి మంచి అవసరం లేదు కాబట్టి ఎక్కువగా అలాంటి ఛానల్స్ని మనం సబ్స్క్రైబ్ చేసుకోము, మనం చూడము కూడా అలాంటి వీడియోస్ కదా. ఈ సొసైటీలో ప్రజెంట్ ఏం నడుస్తుంది అంటే ఎవరైతే నెగిటివిటీగా నెగిటివ్కి దగ్గరగా ఉంటారో వాళ్ళే గ్రో అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. యూట్యూబ్ థీమే అదే అని చెప్పేసి నేనైతే అనుకుంటానండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. అలా అని చెప్పి మంచిగా వీడియోస్ చేసేవాళ్ళు సక్సెస్ అవ్వలేదా అని మీరు అనుకోవచ్చు. అవ్వేరండి, చాలామంది ఉన్నాయి మంచి మంచి వీడియోస్. వంటల ఛానల్స్ అయితే ఇంకా చెప్పనే అవసరం లేదండి, భలే క్లిక్ అయ్యాయి, చాలా బాగా చేస్తున్నారు కూడా వాళ్ళు. సరే, ఇంకా ఈ టాపిక్ అంతా పక్కన పెట్టేసి ఎవరైతే యూట్యూబ్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన ఓపిక, సహనం, సమయం, ఈ మూడు కావాలండి. ఎందుకంటే ఓపికగా వీడియోస్ చేయాలి, సహనంతో ఎడిటింగ్ చేయాలి, సమయం వెచ్చించి చేయాలి ఎడిటింగ్ అనేది. ఎందుకంటే ఒక గంట రెండు గంటలు కూర్చుంటే సరిపోదు. మీ దాంట్లో ఎడిటింగ్ ఏముంటుంది అక్క, బుక్ మీద రాయడమే కదా అని చెప్పి మీరు అనుకోవచ్చండి. కానీ ఏమంటే మీరు అడిగిన కామెంట్కి ఇంచుమించు ఒక గంట రెండు గంటలైనా ఆలోచించాల్సి ఉంటుంది. ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి అని చెప్పి కొంచెం ఆలోచించాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఇంటి పనులు చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఇంటిని చక్కబెట్టుకుని వీడియోస్ చేయాలంటే కొంచెం కష్టమే. అందులోకి మనీ కంటెంట్ ఏంటంటే ఆలోచించి చెప్పాలండి కొంచెం. ఎందుకంటే కామెంట్ అయితే పెడతారు కానీ ప్రతి ఒక్కరు డీటెయిల్డ్గా చెప్పరు. అది వారి పర్సనల్ కాబట్టి ప్రతిదీ డీటెయిల్డ్గా చెప్పడానికి ఇష్టపడిన వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ప్రతిదీ డీటెయిల్డ్గా చెప్పేవాళ్ళు కూడా ఉంటారండి. దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళు చెప్పిన కామెంట్ బట్టే కదా మనం వీడియో చేసేది. కాబట్టి ప్రతి ఒక్క కామెంట్ గురించి ఆలోచించాలి. ప్రతి ఒక్కరికి మనం వీడియో చేయగలిగి ఐడియాస్ చెప్పాలి అంటే కనీసం రెండు మూడు గంటలైనా పడుతుందండి. ఏమంటే ఇంటి పని అంతా అయ్యేసరికి పదకొండున్నర పన్నెండు అవుతుంది.
అప్పుడు ఫోన్ తీసుకుని ముందైతే కామెంట్స్కి ఆన్సర్ ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే మాత్రం ఒంటి గంట రెండు మూడు అయ్యేంత వరకు ఆ టాక్స్ విత్ మీ ఛానల్తోనే సరిపోతుందండి. ఆ తర్వాత అంటే మార్నింగ్ నుంచి నేను చేసుకున్న పని గట్ట ఏం చేస్తానంటే కాస్త ఒక్కొక్కసారి వీడియో షూట్ చేయటం, ఒక్కొక్కసారి పక్కన పెట్టుకుని ఫోన్ని వీడియో షూట్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఈ షూటింగ్ అంతా అంటే ఈ క్లిప్స్ అన్నీ కూడా మళ్ళీ ఒక దగ్గరికి సేకరించుకుని అప్పుడు పుష్యమి టాక్స్లో అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే చాలామంది అక్క మీ daily vlogs, daily routine vlogs కూడా పెట్టండి అక్క అని చెప్పేసి అంటున్నారు. కానీ నేను ఈ ఛానల్లో డైలీ రొటీన్ వ్లాగ్స్ పెట్టాలనుకోలేదండి. స్టార్టింగ్ అడిగారు కదా అని చెప్పి టూ వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. తర్వాత నాకే ఎందుకు ఇది only money saving content, money గురించే చెప్దాము, డబ్బుల గురించే మాట్లాడదాము ఈ ఛానల్లో అని చెప్పేసి ఈ ఛానల్ ఓన్లీ money saving కంటెంటే ఉంటుందండి. డైలీ వ్లాగ్స్ ఇష్టపడేవారు పుష్యమి టాక్స్లో కూడా మీరు చూడొచ్చండి, అందులో డైలీ వ్లాగ్స్ ఉంటాయి. అదైతే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదండి. ఈ ఛానల్ అయితే thousand subscribers, four thousand hours అయిపోయింది కాబట్టి మానిటైజేషన్ అయితే అయ్యింది. అలానే మీకు ఇప్పటివరకు ఎంత money వచ్చింది అక్క అని కూడా అనేసి అడుగుతున్నారండి. ఏమండి, money అనేది ఒకసారి స్టార్ట్ అయితే ప్రతి నెల చాలామంది money సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ మనది ఓన్లీ బుక్ అలానే ఎక్స్ప్లెయిన్ చేయడం వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి పెద్దగా ఎవరు చూడరండి ఈ ఛానల్ని. అందుకని నాకు money రావడం అనేది లేట్ అవుతుంది. ప్రతి నెల అమౌంట్ అయితే రాదండి. ఆల్మోస్ట్ నేను టూ ఇయర్స్ అవుతుందండి ఛానల్ స్టార్ట్ చేసి. వన్ ఇయర్లోనే thousand subscribers, four thousand watch hours complete అయిపోయాయి. అయినప్పటికీ money అయితే రాలేదండి. నాకు పదిహేను నెలలు పట్టింది ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి. అప్పుడు కూడా నాకు ఎక్కువ అమౌంట్ ఏమీ వచ్చేయలేదండి. పదిహేను నెలలు కష్టపడితే నైన్ థౌజండ్ రూపీస్ మాత్రమే వచ్చాయండి ఫస్ట్ పేమెంట్. ఫస్ట్ పేమెంట్ తీసుకోగానే నేను మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే అకౌంట్ వచ్చేసి నాకు ఊర్లో ఉండిపోయిందండి. నేను మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ అమౌంట్ తెచ్చి అప్పుడు మీతో షేర్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇక ఇదే వీడియోలో కూడా మీతో ఫస్ట్ అమౌంట్ కూడా షేర్ చేసేసుకున్నాను. తొమ్మిది వేలు అయితే వచ్చాయి పదిహేను నెలలకి. నేను యూట్యూబ్కి పెట్టిన పెట్టుబడి ఎంతండి, పదివేల రూపాయలు ఫోను, అలానే ఒక ఐదు వందలు పెట్టి స్టాండ్ తీసుకున్నాను, ఒక ఐదు వందలు పెట్టి మైక్ తీసుకున్నాను. మొత్తం పదకొండు వేలు యూట్యూబ్కి పెట్టాను. ప్రతి నెల మూడేసి వందలు చొప్పున money రీఛార్జ్ అయితే చేస్తూ వచ్చానండి ఫోన్ కోసం. చూడాలి ఫ్యూచర్లో ఇంకా ఎక్కువగా వస్తే మళ్ళీ మీతో షేర్ చేస్తాను. మీరు ఫేస్ చూపించకుండా వీడియోస్ చేస్తున్నారు కదా అక్క, మానిటైజేషన్ అవుతుందా అని కూడా అడిగారండి. ఖచ్చితంగా అయ్యింది నా ఛానల్ అయితేనే. ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదండి, నేను ఫేస్ చూపించకపోవడానికి కారణం మా నాన్నగారు అస్సలు ఒప్పుకోలేదనమాట యూట్యూబ్ పెడతానంటేనే. కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ అందరి ముందుకి వస్తానండి, నాన్నగారిని ఖచ్చితంగా ఒప్పిస్తాను. మా హస్బెండ్ అయితే ఏమీ అనలేదు, నీ ఇష్టం అమ్మ, నువ్వు చేసుకోగలిగితే చేసుకో, నీ ఓపిక అన్నారు. నేను ఇటు నాన్నగారికి thanks చెప్తాను, ఇటు మా హస్బెండ్కి thanks చెప్తాను, మా పాపకు కూడా thanks చెప్తానండి. ఎందుకంటే తనే నాకు ఛానల్ క్రియేట్ చేసి ఇచ్చింది. ఈ కాలం పిల్లలు మనకన్నా స్పీడ్గా ఉన్నారండి, హండ్రెడ్ టైమ్స్ మనకన్నా స్పీడ్గా ఉన్నారనమాట.
నాన్నగారు వీడియోస్ వద్దు అని చెప్పింది నా గురించే, నా మంచి గురించే. కానీ నాకేమో యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మా పాప ఏమో, అమ్మ నువ్వు ఇలానే ఉంటే ఇలానే వెనక్కనే ఉంటావు, నువ్వు నాకు చెప్తావు ముందుకెళ్ళాలని, నువ్వు ముందుకెళ్ళవు అని చెప్పేసి మా పాప తను క్రియేట్ చేసి ఇచ్చిందనమాట ఛానల్ అనేది. ఛానల్ క్రియేట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ వన్ ఇయర్లో కనుక thousand subscribers, four thousand hours వస్తే అప్పుడు ఫర్దర్గా నేను ఇంకా వీడియోస్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. నిజంగా మీ అందరి అభిమానం వలన నాకు వన్ ఇయర్లోనే thousand subscribers, four thousand hours అయితే కంప్లీట్ అయ్యాయండి. నేను కూడా వీడియోస్ కంటిన్యూ చేస్తున్నాను. కానీ ఎప్పటికైనా మీ ముందుకైతే ఖచ్చితంగా వస్తానండి. ఎప్పటికైనా నా ఫేస్ అయితే చూపిస్తాను. కొంచెం నాన్నగారు ఒప్పుకున్న తర్వాత ఖచ్చితంగా వస్తాను మీ ముందుకి. మీరు నన్ను ఇంకా సపోర్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా వస్తానండి. నాన్నగారికి నేను చూపిస్తాను, నాన్నగారు ఇంకో ఇంత అయ్యింది, ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారు ఫేస్ లేకుండానే, ఒక్కసారి ఫేస్ చూపిస్తాను అని చెప్పేసి నేను ఖచ్చితంగా నాన్నగారిని అడుగుతాను. నేను ఒక ఛానల్ పెట్టినట్టు ఆయనకి ఇప్పటి వరకు అయితే తెలియదండి. మీ ఆదరణ అభిమానం కనుక ఈ ఛానల్పై ఉంటే ఖచ్చితంగా ఆయనకు కూడా తెలియచేస్తాను. ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా స్పెషల్గా thank you, thank you, thank you so much అండి. మీతో పాటు వికాస్ గారికి కూడా చాలా thanks చెప్పుకుంటూ ఉన్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చి please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను.